Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో కూటమికే మొగ్గు తేల్చి చెప్పిన ఢిల్లీ ప్రముఖ పరిశోధనా సంస్థ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయినాయి, కౌంటింగ్ అనేది జూన్ నాలుగో తారీఖున ఇక పెండింగ్ ఉందన్నమాట. సో ఈ కౌంటింగ్ జరగవలసిన క్రమంలో ఆయా పార్టీలు విజయం పైన ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కువ సర్వే సంస్థలు అయితే కూటమే గెలుపొందుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటున్నారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, సాధారణంగా సర్వే సంస్థలు ఎంతో కొంత ఒక పార్టీ వైపు మొగ్గు చూపటము, వాళ్ళకి ఫేవర్గా రావటము, ఈ నేపథ్యంలో వాళ్ళు కావాలని చేపించుకున్నారు అని అనేక రకాలైన వ్యాఖ్యలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఇప్పుడు నేను చెబుతున్నది కూటమే మొగ్గు, కూటమే గెలవబోతుంది అని చెప్పేసి చెప్పింది ఎవరు? జాతీయ పరిశోధనా సంస్థలు. అంటే వాళ్ళకి ప్రాంతీయ పరంగా ఏ పార్టీతోనూ సంబంధాలు ఉండవు, అక్కడ వాస్తవాలు ఏవి ఉంటే అవి మాత్రమే ప్రతిబింబించేలాగా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇంతకీ ఈ వ్యాఖ్య చేసింది ఎవరు అంటే Centre for the Study of Developing Society senior psephologist అయినటువంటి ప్రొఫెసర్ సంజయ్ కుమార్ గారు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఏ సందర్భంగా ఏంటి అంటే, సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో bjp పరిస్థితి ఏమిటి? రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో మనం చూసాం, నోటా కంటే తక్కువ పర్సంటేజ్ ఓటింగ్ నమోదైంది. మరి అటువంటి bjp కి ఇప్పుడు ఈ సమయంలో అంటే వాళ్ళు ఏదైతే ఆరు పార్లమెంటరీ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలను కూటమిలో తీసుకున్నారో, మరి ఈ క్రమంలో కొంత అయితే వాళ్ళకి ఈ తెలుగుదేశం పార్టీ జనసేనతో అలయన్స్ వలన సీట్లు గెలుపొందే అవకాశం ఉంది అని చెప్పేసి, అది వాస్తవమే కదా. ఒంటరిగా bjp పోటీ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ విధంగా ఉందో చూసాం. కానీ ఈసారి తెలుగుదేశం janasena కలిసి bjp తో పొత్తులో వెళ్ళాలి అని, సో ఎన్డీఏ కూటమిలో భాగం అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నించి సఫలీకృతం అయ్యారు. మరి ఈ క్రమంలోనే ఆ సీనియర్ సెఫాలజిస్ట్ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. సో bjp ఇక్కడ అలయన్స్ అయ్యి ఉండడం వలన bjp కి ఎన్నో ఎన్నో కొన్ని సీట్లు గెలుపొందే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అదేవిధంగా ఎలక్ట్రల్ పాలిటిక్స్పై పరిశోధనలు చేసే ప్రాజెక్టులకు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నటువంటి ఆయనతో ఆన్లైన్ వార్తా సంస్థ ఎడిటర్ జీ వ్యవస్థాపకులు సీనియర్ జర్నలిస్ట్ విక్రమ్ చంద్ర గారితో ఈ యొక్క ప్రస్తావనలో భాగంగా ఈ వ్యాఖ్యలు బయటకు వచ్చాయి. సో సాధారణంగా మనకి లోకల్ సర్వే సంస్థలు కానీ లేదా అనేక రకాలైన సర్వే సంస్థలు ఉన్నాయి. వాళ్ళు గత ఎన్నికల రికార్డు, అదేవిధంగా గత సర్వేల రికార్డు అవన్నీ పరిశీలించిన పిమ్మట ఏమాత్రం నమ్మకం ఉంది అనేది కొంతమంది వ్యక్తపరుస్తూ ఉంటారు. అంటే కొంత అనుమానాస్పదంగా ఇది ఎంతవరకు వాస్తవమో, ఏమై ఉంటుందో ఏంటో అని. కానీ ఇక్కడ ఢిల్లీలోని సెఫాలజిస్టులు, సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అంటే పోనీ కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించో మాట్లాడారు అంటే కానే కాదు. వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పరిస్థితుల్లో ఏదైతే ఇక్కడ బీజేపీకి సంబంధించి రాబోయే ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవబోతుంది అనే అంశం పైన చర్చలో భాగంగానే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు కూటమిగా ఉన్నారు కాబట్టే ఆ ప్రస్తావనకు రావడం జరిగింది. ముఖ్యంగా bjp వాళ్ళు ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, వీటిపైన ఎక్కువగా ఆశలు పెట్టుకొని రాబోయే ఎన్నికలు అంటే రెండు వేల పంతొమ్మిది కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగులో మరిన్ని సీట్లు మెరుగుపరుచుకునే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, అది ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయనేది ప్రక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ అనేది తెలుగు వారందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. సో ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్నికలు, వాటి ఫలితాలు, ఈ ఫలితాలు ఖచ్చితంగా మరి కూటమికి అనుకూలంగా ఉన్నాయి అనే యొక్క అభిప్రాయాన్ని కూడా వాళ్ళు వ్యక్తపరచడం వలన కొంత తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కావచ్చు, janasena పార్టీ శ్రేణుల్లో కావచ్చు, bjp కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఢిల్లీలోని సెఫాలజిస్టులు, పైగా సీనియర్ సెఫాలజిస్టులు, సీనియర్ జర్నలిస్టులు వీళ్ళందరూ చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రావడం తథ్యం అనే విషయాన్ని అయితే వెళ్ళబుచ్చారు. మరి చూద్దాం ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది. మామూలుగా ఇప్పుడు మనకి లోకల్ సర్వే సంస్థలు కావచ్చు, అలాగే ఢిల్లీలోని పరిశోధనా సంస్థలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కూటమిలో అధికారం రావడం పక్కా అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీ కూడా కొన్ని సర్వే సంస్థలు చెబుతూ ఉన్నాయి, ఖచ్చితంగా ఏదో ఒక విధంగా వైసీపీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో జూన్ తొమ్మిదవ తేదీన చేయబోతున్నారు అని చెప్పేసి వైసీపీ నాయకులు కూడా వాళ్ళ యొక్క ధీమాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం ఏ మేరకు ఏది సాధ్యపడుతుంది, రేపు ఎవరు అధికారంలోకి రాబోతున్నారని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రావడం పక్కా అని చెప్పేసి ఏదైతే ఢిల్లీకి సంబంధించిన సీనియర్ సెఫాలజిస్టులు, ప్రముఖ సంస్థలు ఇవన్నీ తెలియజేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.